హలో అండి. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా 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 యూస్‌ఫుల్ వీడియో అనమాట. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. నేనేం చేస్తున్నాను, నేను ఎలా చేశాను, అది మీకు ఎలా ఉపయోగపడుతుంది అని ఆహ్, అని డౌట్స్ ఏదన్నా ఉంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. మీరు అక్కడక్కడ స్కిప్ చేసి చూసారంటే అస్సలు అర్థం కాదనమాట. మెయిన్‌గా ఏంటంటే బాత్రూమ్. మనకు బాత్రూమ్ క్లీనింగ్ అనేది లేకపోతే అస్సలు బాగుండదు. ఇంకేంటంటే గారగట్టిపోయి అలా ఉంటాయి కదా! అలా ఉన్నదానికోసం ఏంటంటే చాలా లిక్విడ్స్ అనేసి మనం ఇంట్లో రెడీ చేసుకోవడం, బయట నుంచి తేవడం అలా అన్నీ చేస్తూ ఉంటాము. అలా కాకుండా మన ఇంట్లోనే మన ఇంట్లోనే ఉండే దాంతోనే మనం ఎలా రెడీ చేయాలి, బాత్రూమ్ క్లీన్‌గా ఎలా పెట్టాలి అన్నదే ఈరోజు వీడియో అనమాట. నేనేం చేస్తానంటే, నేనేం చేస్తానో అది మాత్రమే మీకు చెప్తున్నానండి. నేనేం చేస్తానంటే పిల్లలందరూ రెడీ అయ్యేసి వెళ్ళిపోయిన తర్వాత ప్రతిరోజు, ప్రతిరోజు పిల్లలంతా రెడీ అయ్యేసి వెళ్ళిన తర్వాత హార్పిక్ ఉంటుంది కదా, మొత్తం బేషన్‌కి, షింక్‌కి మొత్తం బాత్రూమ్ అంతా స్ప్రెడ్ చేసేసి హాఫ్ అన్ అవర్ కాకపోతే వన్ అవర్ అయినా వదిలేస్తాను అట్లే. అందరూ బయలుదేరేస్తారు ఇంకా ఇంట్లో లేనప్పుడు. మొత్తం వేసి వన్ అవర్ అట్లా వదిలేసి నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్‌గా అయితే బ్రష్‌తో అయితే రుద్దేస్తాననమాట. ఎక్కడ కూడా కర అనేది ఉండదు, గారగట్టినట్టుండదు, నీట్‌గా వచ్చేస్తుంది. అలాగాని చేసామంటే. అదేంటంటే మనము డైలీ చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా నీట్‌గా ఉంటుంది. వీక్లీ టూ టైమ్స్ అలా చేసినా కూడా మనం స్నానం చేసినప్పుడు నీళ్ళ డాట్స్ పడినా, సోప్ పడినా జారినట్టుగా మొత్తం ఎక్కడిది అక్కడే ఉండి గారైతే కట్టేస్తుంది కదా! దానికి మనం సంబంధించి మనం ఏం చేయాల్సిన అవసరమే లేదు. మిగతా వాటికి అన్నీ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ ఒక హార్పిక్ ఒకటే నేను తెప్పిస్తాను. దాంతోనే మేమైతే క్లీన్ అయితే చేసుకుంటాము. వెనకాలైతే కొంచెం వాటర్ కారడం వల్ల అది కూడా కొంచెం గారగట్టినట్టు అయింది. దానిపైన కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసేసి వన్ అవర్ చెప్పాను కదా, వన్ అవర్ అయితే అట్లే పెట్టేస్తాను. తర్వాత అయితే నీట్‌గా ఒక్కొక్క ఒక్కొక్క టైల్స్ దాన్ని ఒక్కొక్క దాన్ని నీట్‌గా అయితే రుద్దుకుంటూ వచ్చేస్తాను. నీట్‌గా వచ్చేస్తుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. అది లిక్విడ్, ఈ లిక్విడ్ అని డబ్బులంతా అస్సలు వేస్టే చేయొద్దండి. హార్పిక్ ఒకటి ఉంటే చాలు. చూసారా ఎంత గలీజ్గా ఉండిందో, నేను ఎలా క్లీన్ చేశాను. మీరు ఈ వీడియో కనుక ఫుల్గా చూస్తే ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. తెలియని వాళ్ళకు కూడా వీడియోనైతే షేర్ అయితే చేయండి. ఎందుకంటే యాసిడ్ అని అవ్వని ఇవ్వని వాడద్దండి. మనము ఉన్న దాంట్లోనే ఎక్కువ ఖర్చు పెట్టకుండా యూజ్ అయ్యే విధంగా చేసుకుంటే బెటరు. ఇంకోటి, డైలీ ఖచ్చితంగా క్లీన్ అయితే చేసుకోవాలి. Weekly once, weekly two times అంటే గలీజ్ అయిపోతుందన్నమాట. చూసారా మీరే, మీ కళ్ళెదురుగానే క్లీన్ చేశాను నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.